దర్శనం.
సభాయే నమః. ముందుగా జగద్గురువులు శృంగేరి జగద్గురువుల ఉభయ జగద్గురువుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, ఇక్కడ వేదికపై ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నాకు గురువులే. ప్రత్యక్షంగా బోధించినటువంటి సివిబి గారి దగ్గర నుంచి, అలాగే సాగి కమలాకర శర్మ గారి దగ్గర నుంచి నేను విద్యను అభ్యసిస్తే ఆ విద్యకి సార్థకతను కల్పించినటువంటి గురువులు మాడుగుల నాగమణి శర్మ గారు. వారితో పాటుగా నాలో ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని ముందుగా గుర్తించి జగద్గురువులు నన్ను అనుగ్రహించి ఈ సూర్య సిద్ధాంతాన్ని నీవు సంపూర్ణంగా అధ్యయనం చేసి గణిత రూపంలోకి తీసుకురా అని చెప్పనని ఆదేశించినటువంటి భారతీతీర్థ మహాస్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తున్నాను. అలాగే విధుశేఖర భారతి మహాస్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాన్ని జరిపించడానికి ఆద్యులు జగద్గురువులు, జగద్గురువుల యొక్క అనుగ్రహంతో, వారి యొక్క ఆశీర్నుగ్రహంతో, మా తల్లిదండ్రుల వారి యొక్క ఆశీర్వచనాలతో జరుగుతోంది. ఇక్కడ ప్రధానంగా బంగారయ్య శర్మ గారు ఒక కన్ను అయితే దర్శనం శర్మ గారు ఒక కన్ను నాకు. ఎందుకంటే సూర్య సిద్ధాంతాన్ని ఎవరు చెప్తారో 500 శ్లోకాలు చదివి దాన్ని గణిత రూపంలో చెప్పాలంటే నేను రాసిన గ్రంథాలన్నీ కూడా వారు ఫ్లైట్లో తీసుకెళ్ళి జగద్గురువుల దగ్గర చూపించి ఈయన సమర్థుడు, వీరిని పరీక్షించండి అని నాకు మొట్టమొదటిసారిగా చూపించిన వ్యక్తి బంగారయ్య శర్మ గారు. దాని తర్వాత మన దర్శనం శర్మ గారు, వారు అసలే ధార్మిక వరేణ్య అని బిరుదులిస్తూ ఉంటారు. ఆ ధర్మానికి ప్రతీకగా ఆయన వచ్చి గురుగారి దగ్గర నా గురించి చెప్పి కీలకమైనటువంటి సందర్భంలో స్వామివారి యొక్క అనుగ్రహం లభించడంలో కృషి చేసినటువంటి ఈ ఇరువురికి నేను జన్మంతా రుణపడి ఉంటాను. ఎందుకంటే జగద్గురువుల దగ్గరికి వెళ్ళటం అనేది సాధ్యం కాదు, గురువుల అనుగ్రహం అసాధ్యం అది అనుకుంటాం మనం. ఇదిగో ఇప్పుడే వీరు చెప్పారు, స్వామివారు ప్రత్యేకంగా చిన్నజీయర్ స్వామివారు ఈ శేష వస్త్రాన్ని పంపించారు, దీన్ని మీరు ధరించాలి అని చెప్పటం అనేది. అలాగే మన అవధూత పీఠం నుంచి కూడా స్వామివారు పంపించారు. పుష్పగిరి స్వామివారు ప్రత్యక్షంగా ప్రత్యేకంగా అభినందించి వారు ఆశీర్వచనాన్ని ఇచ్చారు. వారు ఒక మాట చెప్పారు, ఇక్కడి నుంచి ఈ సిద్ధాంత భాగానంతా కూడా విస్తృతంగా వేదాంగంగా మనం దీన్ని విశ్వవ్యాప్తం చేయాలని చెప్పారు. ఇదే మాట మన శృంగేరి జగద్గురు గారు చెప్పారు. అంటే పాఠశాలల్లో 500 శ్లోకాలు అధ్యయనం చేయించండి, వాటి యొక్క గణితాన్ని చెప్పించండి, దాన్నంతా కూడా మన పురాణాల్లో ఉన్నటువంటి ధర్మాన్ని, మన సంకల్పాన్ని కాపాడండి అని చెప్పడంలో వారి యొక్క ఆదేశం ఉంది. ఇంతమంది మహానుభావులు, ధర్మస్వరూపులు భారతదేశంలో, ఇప్పుడు దక్షిణ భారతదేశంలో ధర్మం ఏమిటి అని చెప్పాలంటే, ఆ పరీక్ష పాస్ అవ్వాలంటే మారుతి వెంకటరామ శర్మ గారి పరీక్షాధికారులుగా శృంగేరి పక్షాన వారు ఉన్నారు. అటువంటి మహానుభావులు, అలాగే మన గురువు గారు, అలాగే ఇంకా విశేషించి న్యాయమూర్తులు వచ్చి దీన్ని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సన్మానం చేయటం అంటే ఇదంతా కూడా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తాను. అసలు ఇలా జరుగుతుందని నేను ఏనాడు ఊహించలా, నేను ఏనాడు ఆశించలా. ఇది ఎలా జరుగుతోందో, ఎందుకు జరుగుతోందో, ఏమిటి అని ఆలోచిస్తే ఇదంతా శృంగేరి శారదాంబ వారి యొక్క కృపా కటాక్షాలు ఉన్నాయని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం చేస్తూ గురువులందరికీ ప్రత్యక్షంగా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే నేను ఒక రాయిలాగా ఉన్నాను, దాన్ని శిల్పంలాగా చెక్కారు ముందు సాగి కమలాకర్ శర్మ గారు, ఇలా రా కూర్చో ఇక్కడ నేర్చుకొని, దాని తర్వాత దానికి ప్రాణప్రతిష్ఠ చేశారు మా గురుగారు సివిపి సుబ్రహ్మణ్యం గారు. ఈ రోజున ఎల్వి గారు రావటము మన అంటే అలాంటి మహానుభావులు రావటం అంటే అది సామాన్యం కాదు. మొట్టమొదటిసారిగా నేను ఆ శృంగేరి జగద్గురువుల యొక్క అనుగ్రహం లభించిందని తెలిసిన వెంటనే మొట్టమొదటి సన్మానం చేసినటువంటి ప్రధానమైన వ్యక్తి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు. వారి యొక్క ధార్మికత, వారి యొక్క ఆ యొక్క జ్ఞానము అంత గొప్పది. ఇలాగే మీ అందరి ఆశీర్వచనాలు తీసుకొని ఇది నాకు ఒక బాధ్యతగా భావిస్తూ అహంకారం లేకుండా నేను ఈ వచ్చినటువంటి ఈ సన్మానాన్ని ఇక్కడున్న గురువులందరికీ కూడా నేను మనఃపూర్వకంగా వినమ్రంగా నేను వారికి సమర్పిస్తున్నాను, అంకితం చేస్తున్నాను. ఇలాగే ముందుకు సాగుతానని, కొత్త విషయాలు తెలుసుకుంటూ వెళ్ళే విధంగా ఆ శారదాంబ కృప నా యందు ఉండాలని వీరందరూ ఆశీర్వదిస్తారని కోరుతూ స్వస్తి.
దర్శనం.